Hi friends, welcome to LibroVerse Telugu. పుస్తక ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మనం ఒక సూపర్ పవర్ గురించి మాట్లాడుకుందాం. అది మన అందరికీ ఉంటుంది, కానీ చాలా తక్కువగా యూజ్ చేస్తాం. అదే the power of observation. Sherlock Holmes ఆలోచించండి, కానీ మీ ప్రతిరోజు సిచ్యువేషన్స్లో. మీ Observation Skills improve చేసుకోవడం జస్ట్ కూల్ మాత్రమే కాదు, చాలా యూస్ఫుల్ కూడా. ఇది మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీస్ని పెంచుతుంది, మీరు క్రియేటివ్గా అవుతారు, ఇంకా మీ రిలేషన్షిప్స్ కూడా బెటర్ అవుతాయి. సో మీరు ఒక మంచి Observant అవ్వాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం కాన్స్టాంట్గా ఇన్ఫర్మేషన్తో బొంబాడవుతున్నాం, కానీ అందులో ఎంత మనం యాక్చువల్లీ చూస్తాం? మనలో చాలా వరకు ఆటో పైలట్ మోడ్లోనే బ్రతికేస్తాం. చిన్న చిన్న క్లూస్ ఇంకా డీటెయిల్స్ని మిస్ చేస్తుంటాం, కానీ అవి చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు. థింక్ చేయండి, ఎప్పుడైనా మీకు తెలిసిన ఒక వ్యక్తిని చూడకుండా వెళ్ళిపోయారా? లేదా వర్క్ ప్రజెంటేషన్లో ఒక ముఖ్యమైన పాయింట్ మిస్ చేశారా? ఈ రకంగా వీక్ Observation Skills మనల్ని చాలా ఎఫెక్ట్ చేస్తాయి. సో దీన్ని ఎలా ఫిక్స్ చేయాలి? వెల్, ఈ వీడియోలో మీలోని షెర్లాక్ హోమ్స్ని మేల్కొల్పే 4 ప్రాక్టికల్ టిప్స్ని షేర్ చేస్తాను. So let's start the video. Tip number 1, mindfulness. నాకు తెలుసు ఇది కొంచెం జనరిక్గా అనిపించవచ్చు, కానీ ఇది చాలా క్రూషియల్. మీ చుట్టూ ఉన్న వాటిని కాన్షియస్గా అబ్జర్వ్ చేయండి. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు జస్ట్ చూడకండి, అబ్జర్వ్ చేయండి. మీ చుట్టూ ఉన్న బిల్డింగ్స్ని చూడండి, వెళ్తున్న మనుషులను గమనించండి, వినిపించే సౌండ్స్ వినండి. నార్మల్గా రిజిస్టర్ చేయని చిన్న చిన్న విషయాలను నోటీస్ చేయడం స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, కార్స్పై ఉండే నెంబర్ ప్లేట్స్ ఏ కలర్లో ఉన్నాయి, మీ చుట్టూ ఉన్నవారు ఏ రకమైన షూస్ వేసుకున్నారు. ఇలా మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత న్యాచురల్ Observant అవుతారు. Tip number 2, engage your senses. Observation అంటే జస్ట్ చూడడం మాత్రమే కాదు, మీ సెన్సెస్ అన్నింటినీ యూజ్ చేయండి. ఇప్పుడు మీకు ఏం వినిపిస్తుంది? బర్డ్ చర్పింగ్ చేస్తుందా, లేదా దూరం నుండి సైరన్ సౌండ్ వినిపిస్తుందా? ఏం స్మెల్ వస్తుంది? కొత్తగా కట్ చేసిన గ్రాస్ లేదా బేకింగ్ బ్రెడ్? ఏం ఫీల్ అవుతున్నారు? మీ బట్టల టెక్స్చర్ లేదా ఎయిర్ టెంపరేచర్? ఇలా మీ సెన్సెస్ అన్నింటినీ యాక్టివ్గా యూజ్ చేయడం వల్ల మీ ఎన్విరాన్మెంట్ గురించి మంచి అవగాహన వస్తుంది, ఇంకా మీ ఓవరాల్ పర్సెప్షన్ షార్ప్ అవుతుంది. Tip number 3, ask questions. Curiosity is the key to observation. దేన్ని ఫేస్ వాల్యూలో యాక్సెప్ట్ చేయకండి, క్వశ్చన్స్ అడగండి. ఆ పర్సన్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు? ఆ ఓల్డ్ బిల్డింగ్ వెనుక ఉన్న స్టోరీ ఏంటి? ఇలా క్వశ్చన్స్ అడగడం వల్ల చిన్న చిన్న డీటెయిల్స్ని నోటీస్ చేయడం స్టార్ట్ చేస్తారు. అవి మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తాయి.
ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించండి. Tip number 4, keep a journal. Me observation skills improve చేయడానికి ఒక బెస్ట్ వే జర్నల్ని మెయింటైన్ చేయడం. ప్రతిరోజు కొన్ని నిమిషాలు కూర్చొని మీరు ఏం అబ్జర్వ్ చేశారో రాయండి. మీరు ఏం చూశారు, ఏం విన్నారు, ఎలా ఫీల్ అయ్యారు, మీ చుట్టూ ఉన్న వారిలో ఏం నోటీస్ చేశారు. ఇది మీకు మీ సరౌండింగ్స్ గురించి అవేర్నెస్ పెంచడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా టైంతో పాటు ప్రోగ్రెస్ ట్రాక్ చేయడంలో కూడా యూజ్ అవుతుంది. ప్రతి స్కిల్ లాగే మీ అబ్జర్వేషన్ ఇంప్రూవ్ చేయడానికి టైం ఇంకా ప్రాక్టీస్ అవసరం. రిజల్ట్స్ ఇమీడియట్గా కనిపించకపోతే డిస్కరేజ్ అవ్వకండి. జస్ట్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీరు ఎంత మంచి అబ్జర్వెంట్ అవుతారో చూసి మీరే షాక్ అవుతారు. సో ఈరోజే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. మీలో నిద్రపోతున్న షెర్లాక్ హోమ్స్ని బయటికి తీయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఆసమ్ కంటెంట్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. And finally, thanks for watching.